హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to my channel. ఈ వీడియో వచ్చేసి సోమవారం రోజు తీసిన వీడియో. పామూరు దగ్గర ఉండే గోపాలపురం అనే ఊరిలో శివాలయం గుడిలో మా మేనల్లుడికి శాంతి పూజ అలాగే నామకరణం చేయిస్తున్నాము. ఇక్కడ పూజ ఎలా చేశారనే మాత్రమే వీడియో తీసి పెట్టాను. ముందుగా గణపతి పూజ, తర్వాత కలశ పూజ, తర్వాత నవగ్రహాల పూజ చేసిన తర్వాత పూజ అంతా అయిన తర్వాత శివుడికి పంచామృతాలతో అభిషేకం చేశారు.
విష్ణు కంఠే రుద్రసమాశ్రితః
బ్రహ్మా मध्ये మాతృగణాస్మృతాः
సోదురాంగనాः సర్వే సప్తద్వీప వసుంధరా
ఋగ్వేదోధైర్వేదసామవేదోహ్యథర్వణः
అంగే సహితాः సర్వే కలశాంబసమాశ్రితः.
ఆకర్షే సదావతి పవిత్రే పరిశుచ్యతే.
ఓం నమః శివాయ.
వృక్షాణాం పతయే నమో నమః
వృక్షేర్గోచాయ క్రందయతే పత్తీనాం పతయే నమో నమః కృష్ణవేదాయ ధావతే సత్వనాం పతయే నమః నమః వ్యాధిరీభ్యో వివిధ్యంతేభ్యశ్చ వో నమో భువనాభ్యస్త్రగోహదేభ్యశ్చ వో నమో నమో గృత్సేభ్యో గృత్సపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ స్వాయ చ వామనాయ చ నమో బృహతే చ పరిధీయతే చ సంవృద్ధనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమ ఆశవే చాజిరాయ చ నమః శీఘ్రియాయ చ దీప్యాయ చ నమ పూర్ణ్యాయ వశ్వన్యాయ చ నమః స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః
నమః వో నమో నమో చ నమో వృద్ధాయ చ పూర్వజాయ చాపరజాయ చ నమో మధ్యమాయ చాపగల్భాయ చ నమో
జగన్యాయ చ బుద్ధ్యాయ చ నమః
సోభ్యాయ చ ప్రతిశర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ
నమ వర్వర్యాయ చ కళ్యాయ శ్లోక్యాయ చ వదాన్యాయ చ నమో
చ నమః మన్యాయ చ కక్ష్యాయ చ నమః శ్రవాయ చ
ప్రతిస్రవాయ చ నమ ఆశుషేణాయ చ గ్రీవా విలోహితా
ये భూతానామధిపతయో విశిఖాతః కపర్తినः
ये అన్యేన వివిద్యంతి మాత్రే చ పిబతో జనానో
పథరక్షయ ఐలప్రదాయ.
శివుడికి అభిషేకం చేయించేది అయిపోయిన తర్వాత హోమం చేయించారు. హోమం కంప్లీట్ అయ్యే ముందు పూర్ణాహుతికి కూడా పూజ చేసి బాబు చేత తాకిచ్చి పూర్ణాహుతిని హోమంలో వేశారు. హోమం పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత శివుడి కిందాక అభిషేకం చేశారు కదా, అలంకరణ చేసేసి దర్శనం చేసుకున్న తర్వాత వీళ్ళ చేత దానం ఇప్పించేసి నవకోటి ధాన్యాలు గోదానము మొత్తం ఇచ్చేసిన తర్వాత బాబుకి నామకరణం పెట్టారు. అంతేనండి, తర్వాత ఏం వీడియో తీయలేదు. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే like and share, subscribe my channel. Thank you.